ఎలాగో డబ్బు ఉందని తప్పు చేసి తప్పించుకోవాలని చూసి అడ్డంగా బుక్కైంది పూణేలో ఓ సంపన్న కుటుంబం. పూణేలో మద్యం మత్తులో 17 ఏళ్ల బాలుడు 3 కోట్ల రూపాయల విలువైన పోర్షే కారును అతి వేగంతో నడుపుతూ బైక్ను ఢీకొట్టాడు. దీంతో బైక్పై ఉన్న జంట అక్కడికక్కడే మృతి చెందారు. ఘటనా స్థలంలో ఉన్న వ్యక్తులు ప్రమాదంపై పోలీసులకు సమాచారం అందించగా నిందితుడు మైనర్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ సంఘటన జరిగిన 14 గంటల తర్వాత నిందితుడు మైనర్ కొన్ని షరతులతో కోర్టు నుండి బెయిల్ పొందాడు. ఇక్కడే అసలు ట్విస్ట్ బయటపడింది. నిందితుడి తండ్రి బడా రియల్టర్ కావడంతో కొడుకును బయటకు తీసుకొచ్చేందుకు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశారు. పోలీసులు అనుమానంతో సీసీటీవీ పరిశీలించి కూపీ లాగితే సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. డ్రైవర్ను ఈ కేసులో ఇరికించేందుకు నిందితుడి తండ్రి విశాల్ అగర్వాల్తో పాటు తాత తీవ్రస్థాయిలో యత్నించినట్లు గుర్తించారు. డ్రైవర్ను ఇంట్లో బంధించి కేసు తనపై వేసుకోవాలని బెదిరించారు. అంతేకాక కొందరు పోలీసులు డాక్టర్లను కూడా ప్రభావితం చేశారు. మైనర్ బాలుడు డ్రింక్ చేశాడా అని చేసే టెస్ట్లో ఇద్దరు డాక్టర్లతో కలిసి బ్లడ్ శాంపిల్స్ మొత్తం తారుమారు చేశారు. లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లుగా సృష్టించారు. కానీ మైనర్ బాలుడు మద్యం తాగినట్లు, 200 స్పీడ్లో కార్ డ్రైవ్ చేసినట్లు సీసీ ఫుటేజ్లో రికార్డైంది. విషయం బయటకు తెలిసి సాసూన్ జనరల్ హాస్పిటల్కు చెందిన ఇద్దరు డాక్టర్లు అరెస్ట్ చేశారు. దీంతో juvenile justice act తెరపైకి వచ్చింది. అసలు juvenile act అంటే ఏంటి? ఇందులో ఎలాంటి శిక్షలు ఉంటాయి?
18 సంవత్సరాల పిల్లలు యంగ్ అఫెండర్స్, అంటే వయసులో ఉన్న పిల్లలు అఫెన్సెస్ చేస్తే, 12 సంవత్సరాల లోపు పిల్లల్ని ఒకలాగా, అంటే పూర్తి స్థాయిలో వీళ్ళకి అసలు నేర చరిత్ర మీద అవగాహన ఉందా లేదనేది ఒకలాగా చూస్తాము. 12 నుంచి 18 లోపు వచ్చేటప్పటికి ఒకలాగా ట్రీట్ చేయాల్సి వస్తుంది. ఎందుకు అంటున్నామంటే ఇప్పుడు వాళ్ళు అఫెన్స్ చేసిన తర్వాత అఫెన్స్ మీద వాళ్ళకి నాలెడ్జ్ ఉందా లేదా అనేది కూడా కన్సిడర్ చేసుకుంటారు. ప్రతి అఫెన్స్లో వాళ్ళు జువైనల్గా ప్లీడ్ చేయలేరు అనమాట. ఆ నాలెడ్జ్ ఉండి క్రైమ్ చేస్తే కనుక వాళ్ళు ఈ యాక్ట్ కింద సేఫ్ గార్డ్ తీసుకోలేరు. juvenile justice యాక్ట్లో క్రైమ్స్ని 3 కైండ్స్గా మనం డివైడ్ చేయొచ్చు. 3 రకాలుగా క్రైమ్స్ని పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఏం చెప్తామంటే పెట్టి అఫెన్సెస్ అంటాం, అంటే చిన్న చిన్న అఫెన్సెస్ కింద ట్రీట్ చేయడం జరుగుతుంది. సో తర్వాత హీనియస్ అఫెన్సెస్ అంటాం, అంటే చాలా దారుణమైన కిరాతకమైన నేరాలు అని చెప్పొచ్చు ఆ హీనియస్ క్రైమ్స్ చేసినప్పుడు. దాని తర్వాత స్పెషల్ అఫెన్సెస్ అని చెప్తాం, అంటే 3 రకాలుగా ట్రీట్ చేస్తూ ఉంటాం. పెట్టి అఫెన్సెస్లో తెలిసి తెలియక చేస్తూ ఉంటారు. బట్ హీనియస్ అండ్ స్పెషల్ క్రైమ్స్కి వచ్చేసరికి ఈ జువైనల్కి కూడా they are having the certain knowledge. Even లేదు ఏదైనా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్తో ఒక ఇద్దరు ముగ్గురు మేజర్ పీపుల్తో కలిసి ఇన్ కేస్ జువైనల్ క్రైమ్ చేశాడు అనుకోండి, అక్కడ జువైనల్కి నాలెడ్జ్ ఉందా లేదా కన్సిడర్ చేస్తాం. లేదు జువైనల్ అలోన్ చేస్తున్నాడు అంటే కనుక జువైనల్కి ఖచ్చితంగా నాలెడ్జ్ ఉందనే అర్థం కింద ట్రీట్ చేయాల్సి వస్తుంది.
మైనర్లు నేరాలకు పాల్పడినప్పుడు juvenile act కిందకే వస్తారు. ఈ యాక్ట్లో ముఖ్యంగా నేరం చేసిన నాటికి నిందితుడు వయసు పరిగణనలోకి తీసుకుని విచారణ జరిపి శిక్ష విధిస్తారు. వాస్తవానికి 16 నుంచి 18 ఏళ్లలోపు వయసున్న మైనర్లు తీవ్రస్థాయిలో నేరాలు చేసినట్లయితే మేజర్లుగా పరిగణించి శిక్షలు విధిస్తారు. ఈ యాక్ట్లో నేర తీవ్రతను బట్టి శిక్ష విధిస్తాయి కోర్టులు. మైనర్ల మానసిక స్థితి బట్టి శిక్షలు మారే అవకాశాలుంటాయి. 16 ఏళ్ల కన్నా తక్కువ వయసున్న వారు నేరాలకు పాల్పడితే జువైనల్ హోమ్స్కు తరలిస్తారు. ముఖ్యంగా జువైనల్ యాక్ట్లో నేరాలను 3 కేటగిరీలుగా విభజిస్తారు. అత్యాచారం, హత్య, హత్యాయత్నం వంటి నేరాలకు 7 ఏళ్లకు పైగా శిక్షలు ఉంటాయి. అయితే పూణే కేసులో యాక్సిడెంట్ చేసిన మైనర్ బాలుడు పూర్తి అవగాహనతోని కారు డ్రైవింగ్, మద్యం సేవించినట్లు తెలుస్తోంది. ఇందుకు తల్లిదండ్రులతో పాటు మద్యం అమ్మిన బారు ఓనర్కి కూడా శిక్షలు పడే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెబుతున్నారు.
అతను మైనర్ అయినా కానీ ఇక్కడ అతనికి నాలెడ్జ్ ఆఫ్ the crime ఉందండి. అంటే ఏంటంటే అతనికి నేనేం చేస్తున్నాను అనేది పూర్తిగా సెన్సెస్లోకి ఉన్నాడు. అంటే ఇప్పుడు మీరు మహారాష్ట్రలో ఆల్కహాల్ డ్రింక్ కన్జ్యూమ్ ఏజ్ 25 years, మన తెలంగాణలోకి వచ్చేసరికి 21 ఇయర్స్కి. అంటే మీరు వెళ్ళి ఇప్పుడు షాప్కి వెళ్ళి ఆల్కహాల్ కొనుక్కోవాలి అంటే మీరు 21 సంవత్సరాలు పైబడితే కానీ తెలంగాణలో మీకు ఆల్కహాల్ అమ్మరు. అలానే మహారాష్ట్రలో కూడా 25 ఏళ్ళు దాటిన తర్వాత మాత్రమే మీకు ఆల్కహాల్ అమ్మడం జరుగుతుంది. సో తను అప్పటికే ఒక పబ్లో ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి అక్కడ పర్చేస్ చేసి దాని తర్వాత అతను వెహికల్ డ్రైవ్ చేసుకొని వాళ్ళిద్దరిని హిట్ చేయడం జరిగింది. అంటే ఈ వెహికల్ డ్రైవ్ చేయడం కూడా తను minor, he is not having the licence. మనకి కొత్తగా వచ్చిన అమెండ్మెంట్ ప్రకారం సెక్షన్ 199A ప్రకారం అయితే కనుక ఇందులో మోటార్ వెహికల్స్ యాక్ట్లో తల్లిదండ్రి కనుక మైనర్కి వెహికల్ ఇచ్చి యాక్సిడెంట్కి కారణమైతే తల్లిదండ్రులకు కూడా 3 ఏళ్ళు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. అంటే అంత స్ట్రిక్ట్గా చేశారు. సో ఇంకొకటి ఏంటంటే ఆ వెహికల్ కూడా పూర్తిగా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ రాలేదు, అండర్ టీఆర్ నెంబర్ అనేది మనకి తెలుస్తుంది. అంటే ఇతను ఏ అఫెన్స్ చేస్తున్నాను అనేది తన కాన్షియస్లో ఉండి, అంటే ఈవెన్ దో ఏదైతే ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయకూడదో ఆ ఏజ్లో ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయడం ఒకటి, దీనికి అక్కడ ఉన్నటువంటి పబ్ ఓనర్ కూడా లైబుల్ అవుతారండి, వాళ్ళకి అమ్మకూడదు కాబట్టి అమ్మారు. దాని తర్వాత ఇతను డ్రైవ్ చేయడం నేరము, దీనికి తల్లిదండ్రులు కేర్ తీసుకోలేదు కాబట్టి తల్లిదండ్రులకు కూడా శిక్ష పడుతుంది. దాని తర్వాత ఇతను వ్యక్తిగతంగా నాలెడ్జ్ తోటి అంటే ఇది చేసి నెగ్లిజెంట్ యాక్ట్ అని చెప్పి చేయడం కూడా, so he is liable as per the legislation ప్రకారం ఉన్న శిక్ష కఠినంగా అమలు అవుతుంది. ఇందులో అయితే నో డౌట్ ఎట్ ఆల్. అయితే ఇందులో మళ్ళీ కొత్తగా మనకు తెలిసింది ఏంటంటే ఆ బ్లడ్ శాంపిల్స్ని కూడా మార్చడానికి తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు, తండ్రి ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పేసి అన్నారు. So tampering the evidence is a serious offence అండి, చాలా సీరియస్గా తీసుకుంటారు, ఎవిడెన్స్ని ట్యాంపర్ చేయకూడదు. సో ఆయనకు కూడా అవకాశం పడుతుంది. ఇందులో వాళ్ళు కొంత వాళ్ళ డ్రైవర్ని కూడా కిడ్నాప్ చేసేసి అబ్డక్ట్ అంటే 18 ఇయర్స్ పైబడిన వాళ్ళని కనుక క్రిమినల్ రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ చేస్తే కనుక వాళ్ళని అలా నిర్బంధిస్తే దాన్ని అబ్డక్షన్ అంటాం. 18 సంవత్సరాల లోపు వాళ్ళని చేస్తే కిడ్నాప్ అంటాం అనమాట. సో అతన్ని అబ్డక్ట్ చేసేసి అతని గదిలో ఉంచి బలవంతంగా అతని మీద నేరం ఒప్పుకునేలా చేయడం కూడా ఉంది. సో అదొక క్రిమినల్ అఫెన్సెస్ కింద ఉంటాయి. అంటే ఇదంతా చూస్తే ఇదేదో జువైనల్నే ప్రొటెక్ట్ చేస్తున్నాం, జువైనల్ కోసం చేసినట్టు కాదు, ఎవరైతే నాలెడ్జ్ ఉండి సౌండ్గా చేస్తున్నారో వాళ్ళ కోసం చేసినట్టు. అంటే ఒక చిన్న ఉదాహరణ, పిల్లలు పెడదోవ పట్టడానికి ఇలాంటి సపోర్ట్ చేయడం కూడా చాలా తప్పిదమనే చెప్పాలి.